ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం sri lalitha sahasranama స్తోత్రంలోని ఎనిమిది వందల తొంభై తొమ్మిదవ నామం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నామం అమ్మవారిని వీరా అని కీర్తిస్తుంది. ఈ నామానికి మంత్రస్వరూపం శ్రీ వీరాయై నమః. మనం ఇంతకు ముందు నామంలో అమ్మవారిని వీరగోష్ఠి ప్రియ అని కీర్తించుకున్నాం. అంటే శ్రీ విద్యా ఉపాసకులు వీరులు అనబడతారు. వీరి యొక్క వేదాంత చర్చల పట్ల ఆసక్తి కనపరిచే తల్లి అని ఆ నామానికి అర్థం చెప్పుకున్నాం. ఈ నామంలో అమ్మవారు వీరా అని కీర్తించబడుతున్నారు. ఈ నామానికి అర్థాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇంతకు ముందు నామంలోని శ్రీ విద్యా ఉపాసకులు వీరులు అని పిలువబడతారు అని తెలుసుకున్నాం కదా. ఇక్కడ వీరులు అంటే శ్రీ విద్యా ఉపాసకులు అంటే శ్రీ విద్యలో పూర్ణ దీక్షను పొంది అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నవారు అని అర్థం. వీరు అమ్మవారి యొక్క స్వరూపమై ప్రకాశిస్తారు. కాబట్టి ఈ నామంలో అమ్మవారు తన యొక్క దీక్షలో దీక్షితులు అయిన వారి స్వరూపంలో ఉంటుంది అనే అర్థంలో వీరా అని కీర్తించబడుతున్నారు. ఇక ఈ నామానికి మరో అర్థాన్ని కూడా తెలియచేసుకుందాం. ఒక స్త్రీ తన యొక్క భర్త పిల్లలతో కలిసి ఆనందమయ జీవితాన్ని గడుపుతూ ఉంటే ఆ తల్లిని వీరా అని సంబోధించవచ్చు. అమ్మవారు తన పతి అయిన పరమేశ్వరునితో వీరాధి వీరులైన తన పుత్రులు మహాగణపతి కుమారస్వామిలతో కలిసి కైలాసంలో ఉంటూ సర్వలోకాలను అనుగ్రహిస్తున్నారు. కాబట్టి ఈ నామంలో అమ్మవారు వీరా అని కీర్తించబడుతున్నారు. అంతేకాకుండా భర్త పిల్లలతో కలిసి ఆనందమయ జీవితం గడుపుతున్న స్త్రీలో అమ్మవారి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది అని అర్థం. కాబట్టి ఆ స్త్రీ యొక్క స్వరూపం కూడా శ్రీ లలితా పరమేశ్వరి అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. సాధారణంగా స్త్రీలలో అమ్మవారి యొక్క ఒకానొక అంశ ఉంటుంది. అంతేకాకుండా ఆనందమయ కుటుంబ జీవనం గడిపే వారిలో అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి వారు కూడా అమ్మవారి స్వరూపులే అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. అమ్మవారి అనుగ్రహం మనందరిపై పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.